బిగ్ బాస్ హౌస్లో నాలుగో వారం ఒకరు ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేయడం జరిగింది. అయితే ఈ వారం రతిక మాత్రం ఎలిమినేట్ అయ్యి బయటకు వచ్చేసింది. రతిక బిగ్ బిగ్ బాస్ హౌస్లో వెళ్ళినప్పటి నుంచి ప్లేట్ మారుస్తూ, రోజుకో మాట మనిషి పూటకో మనిషిని మారుస్తూ తను చలామణి అవుతూ వచ్చింది. పల్లవి ప్రశాంత్ తన అవసరానికి వాడుకుంటూ తనతో క్లోజ్గా ఉంటూ ఇప్పటివరకు కొనసాగింది రతిక. ఆ తర్వాత యావర్ని టార్గెట్ చేస్తూ తనతో కొంచెం క్లోజ్గా ఉంటూ తను తన మాట ఆడుతూ మళ్ళీ పల్లవి ప్రశాంత్ పక్కన పెడుతూ ఎన్నెన్నో చేసుకొచ్చింది హౌస్లో. అయితే ఈ అన్నిటిని పక్కన పెట్టేసి ఇక రతిక విషయం అయితే క్లోజ్ అయిపోయింది బిగ్ బాస్ హౌస్లో. అయితే రతిక బయటకు వచ్చేస్తూ అమర్తో కొన్ని విషయాలు అయితే చెప్పింది. అమర్, నువ్వు పల్లవి ప్రశాంత్తో చాలా జాగ్రత్తగా ఉండు, అతనితో క్లోజ్గా ఉండు, తనకున్న పవర్ బయట చాలా ఎక్కువ కాబట్టి నువ్వు తనతో క్లోజ్గా ఉంటూ నామినేట్ టైంలో కూడా నామినేట్ చేయి, అంతవరకు కానీ తనతో ఎప్పుడు విరోధం పెంచుకోవద్దు అంటూ బయటికి వెళ్ళి కూడా నీకు నేను సపోర్ట్గా నిలుస్తానంటూ తనకు చెప్పుకుంటూ వచ్చింది రతిక.